హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి లో కాస్ట్లో కేవలం ఇరవై తొమ్మిది లక్షల రూపాయలకి సెమీ ఫర్నిష్డ్ కార్ పార్కింగ్ తోటి ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Audio Jungle. Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇవి మనకి స్టెప్స్ అండి. ఇక్కడే మనకి లిఫ్ట్ కూడా వస్తుంది. మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చిందండి స్టెప్స్కి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది జిఎఫ్ టూ ఫ్లాట్ అండి. పడమర ఫేసింగ్లో ఉండే ఫ్లాటు. మీకు ఎంట్రన్స్ సింహద్వారం పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఎంట్రన్స్ మీకు మస్కిటో నెట్ డోరు, సింహద్వారం బలాసా టేకు సింహద్వారం ఇచ్చారు. మంచి డిజైన్ తోటి పాలిష్ వర్క్ తోటి ఈ డోర్ అయితే వచ్చిందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. సో వెంటిలేషన్ కోసం విండోస్ అన్నీ కూడా వుడ్ విండోసే ఉన్నాయి. పైన అంతా కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి మంచి డిజైన్ తోటి పిఓపి సీలింగ్ అయితే చేస్తుందండి. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అయితే చేస్తుంది. హాల్ స్పేసు చాలా పెద్దగా వచ్చిందండి. సో ఇక్కడ మీరు ఇది సపరేట్గా డైనింగ్ అయితే వచ్చిందండి. డైనింగ్లో కూడా మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు, కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. ఈ డైనింగ్లోనే మీకు చిన్న పూజా మందిరం వచ్చిందండి. సో ఇక్కడ షోకేస్ వచ్చింది. ఇక్కడ ఇది వాష్ బేసిన్ డైనింగ్ సంబంధించి. ఈ పక్కన ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. సో ఇది మాస్టర్ బెడ్రూము చూస్తున్నారు కదా, ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది. పై వరకు వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. సీలింగ్ లైట్లు కూడా ఫిక్స్ చేసి ఉన్నాయి. కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండో కూడా వచ్చింది. So six by six bed అయితే వేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. యూపీవీసీ డోర్ వచ్చింది. వెస్టర్న్ కమోడ్ అయితే వచ్చిందండి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో టోటల్గా మనకి లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్అఫిషియల్గా లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. నైన్ హండ్రెడ్ ప్లింత్ ఏరియా వస్తుంది. డాక్యుమెంట్ పరంగా అయితే మీకు థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది, ఎయిట్ హండ్రెడ్ ప్లింత్ ఏరియా వస్తుందండి. సో ఇది వంటగది, చిమ్నీ పాయింట్ ఉంది, గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది. పైన అటక్ కూడా వుడ్ కబోర్డ్ చేస్తున్నాయి. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. ఇక్కడ గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ వచ్చింది. మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా గ్రానైట్ షీట్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. ఈ పక్కన ఇది బ్యాక్ సైడ్ వాష్ ఏరియా అండి. చుట్టూ కూడా మనకి సేఫ్టీగా ఐరన్ గ్రిల్ వచ్చింది. ఈ బ్యాక్ సైడ్లో మనకి ఒక కామన్ బాత్రూమ్ అయితే వచ్చింది. ఇందులో మనకి ఇండియన్ బేసిన్ ఇచ్చారు. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. చుట్టూ కూడా గ్రిల్స్ ఉన్నాయి కాబట్టి సేఫ్టీ పరంగా కూడా ఇబ్బంది లేదు. ఈ పక్కన ఇది ఇంకొక బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. సో ఇరవై ఏడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదండి. సుమారుగా ఐదు సంవత్సరాల లోపు ఫ్లాట్ అండి. సో జస్ట్ యూజ్ చేయట్లేదు కాబట్టి దుమ్ము పట్టు ఉంది అంతేనండి. సో లైట్లు ఒకటి లేవు, రెండోది యూజ్ చేయట్లేదు కాబట్టి మీకు కొంచెం ఇక్కడ లైట్ ఫెయిల్యూర్గా కనపడుతుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. సో ఇదంతా కూడా మనకి బాల్కనీ ప్లస్ వాష్ ఏరియా లాగా అనమాట. సో పడమర ఫేసింగ్లో ఉండే ఫ్లాటు సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, అంతా కూడా క్లియర్గా ఉందండి. సో కార్ పార్కింగ్ కూడా ఉందండి ఈ ప్రాపర్టీకి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఉండే ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ప్రసాదంపాడులో వికాస్ పబ్లిక్ స్కూల్ రోడ్డు పాయింట్లో సేల్కి వచ్చిన అపార్ట్మెంట్లోని డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. ఎక్కడ కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. సో జీరో రిపేర్ వర్క్ తోటి మనకి రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించండి. ప్రమోషన్ యాడ్ కావాలన్నా చేస్తాము, లేదా డైరెక్ట్గా సేల్ చేయాలన్నా కూడా కమిషన్ బేసిక్ మీద ప్రాపర్టీ వాల్యుయేషన్ బట్టి కమిషన్ ఉంటుందండి. బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుని ప్రాపర్టీ సేల్ చేస్తాము. అదేవిధంగా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా కూడా మేము మెటీరియల్ కాంట్రాక్ట్ లేదా లేబర్ కాంట్రాక్ట్ తీసుకుని కన్స్ట్రక్షన్ చేస్తాము, లేదా cupboards work, ceiling work, wood work కూడా చేయిస్తాము. ఫైనాన్స్ కావాలన్నా చేస్తాము, బ్యాంక్ లోన్స్ కావాలన్నా కూడా చేస్తామండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఐడి నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు డైరెక్ట్గా టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేయొచ్చండి. మీరు నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.